అందరికీ హాయ్ అండి. ఈరోజు పెసరట్టు వేరుశనగ గుళ్ళు చట్నీ చేస్తున్నానండి.
వేరుశనగ గుళ్ళు చట్నీకి కావాల్సిన పదార్థాలండి: పొట్టు పెసరపప్పు రాత్రంతా నానబెట్టి మార్నింగ్ టూ టైమ్స్ కడిగానండి. ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం. ఈ అల్లం పప్పులో వేసి గ్రైండర్లో రుబ్బుకోవాలండి. పచ్చిమిర్చి, ఉప్పు. ఇప్పుడు చట్నీకి కావాల్సింది చెప్తున్నానండి. జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, చింతపండు, కొంచెం వేరుశనగ గుళ్ళు. ఇప్పుడు తయారీ నేను పెసరపప్పు వేసుకుంటున్నానండి.
అలాగే అల్లం ఇలా చెదగొట్టుకుని వేసుకోవాలండి. అంటే చిన్నపిల్లలు తినరు కదండి, అందుకు నేను ఇలా వేసుకుంటాను. అదే పెద్దవాళ్ళు అయితే అట్టు మీద చిన్న ముక్కల కింద కోసేసుకోవాలండి. సాల్ట్ తగినంత వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. ఇలాగా
రేకు బాగా కాలింది కదండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్.
ఆనియన్స్ వేసిన తర్వాత టూ మినిట్స్ ఇలా రేకు మీద కాలనివ్వాలండి. పెసరట్టు అయిపోయింది కదండి. ఇప్పుడు చట్నీ తయారు చేసే విధానం, ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగింది కదండి. ఇప్పుడు వెల్లుల్లి, జీలకర్ర, జీలకర్ర వేగింది కదండి. ఇప్పుడు గుళ్ళు, వేగిపోయింది కదండి. ఇప్పుడు మిక్సీ పెట్టుకోవాలి.
ఇందులో చింతపండు పిక్క వేసుకోవాలండి, కొంచెం ఉప్పు తగినంత వేసుకుని మిక్సీ పెట్టుకోవడమేనండి.
పెసరట్టు వేరుశనగ గుళ్ళు చట్నీ రెడీ అండి.